మిత్రులకు నమస్కారం అండి. హోమియోపతి వైద్యం నేర్చుకుందాం. ఈ శీర్షికలో మనము కొన్ని సబ్జెక్టులు చెప్పుకుంటున్నాం, కొన్ని వ్యాధుల వారీగా రెమెడీలు చెప్పుకుంటున్నాం. ఈరోజు headache. Headache is a headache. Headache is a big headache. తలనొప్పి అనేది పెద్ద తలనొప్పి, కరెక్ట్ కదా? ఈ తలనొప్పి రకరకాలు, ఎంతోమందికే ఎన్నో రకాలుగా వస్తుంటుంది. ఈ తలనొప్పి ఎలాంటిదంటే లైట్ చూడలేనప్పుడు, వెలుగు వెలుగు చూడలేనప్పుడు, శబ్దాలు వినలేనప్పుడు, ఇలాంటప్పుడు బెల్లడోనా థర్టీ, బెల్లడోనా థర్టీ. నిద్రలేవగానే తలనొప్పి ఉంటుంది. రాత్రిపూటంతా ఎక్కువసేపు మేల్కొని ఉండి పొద్దున్న నిద్ర లేచేటప్పటికి తలనొప్పి ఉంటూ, రాత్రి కొంచెం ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి నక్స్వామికా థర్టీ. ఆల్కహాల్ అంటే మా మన మత్తు పదార్థం, బీ బీరు, బ్రాంది, విస్కీ లాంటివి తాగేవాళ్ళు రాత్రి తాగి ఎక్కువసేపు మేల్కొని పొద్దున్నే తలనొప్పితో లేస్తారు. హ్యాంగ్ ఓవర్ అంటుంటారు. హ్యాంగ్ ఓవర్. ఈ హ్యాంగ్ ఓవర్కు మంచి మందు నక్స్వామికా థర్టీ. ఇది ఒక మూడు నాలుగు డోసులు ఆ రోజంతా వేసుకుంటే ఖచ్చితంగా తగ్గిపోతుంది. తర్వాత రాత్రంతా నిద్రపోయిన తెల్లవారు లేచాకో ఆ టైంలోనో ఈ వెనకాల ఈ నొప్పి మెడ మీద ఉంటుంది. మెడ నుంచి తల వైపుకు ముచ్చిన గుంట అంటుంటారు కదా, ఈ దీన్ని చిన్న చిన్న మెదడు ఉండే ప్లేసు, ఆ ప్లేస్లో నొప్పి, లోపలంతా నరాలు లాగినట్టుగా ఉన్న నొప్పికి జెల్సీమియం ముప్పై, జెల్సీమియం థర్టీ, జెల్సీమియం థర్టీ potency పనిచేస్తుంది. తర్వాత ఇదంతా పగిలిపోతున్నట్టు, కణతలు పలి పగిలిపోతున్నట్టు విపరీతంగా నొప్పి ఉంటే బ్రయోనియా థర్టీ, బ్రయోనియా థర్టీ. రోజు హెడేక్, ప్రతిరోజు హెడేక్, డైలీ హెడేక్, తలనొప్పి, రోజు తలనొప్పి వస్తుంటుంది. చైనా అఫిషియనల్స్, చైనా థర్టీ అనే మందు పనికొస్తుంది. తర్వాత కళ్ళు మసకైతాయి, తలనొప్పి వచ్చే ముందు కళ్ళు మసకైతాయి. ఇది వామిటింగ్ అయితే కానీ తగ్గదు, వామిటింగ్ అయితే కానీ తగ్గదు. ఈ లక్షణాలను మనం గమనిస్తే మనం చాలా తేలిగ్గా తలనొప్పి నివారణకు మంచి మందుల్ని మనం మనకి వేసుకోవచ్చు. చాలా బాగా, చాలా యాక్టివ్గా పనిచేస్తాయి ఇక్కడ ఈ మందులు. ఈ తలనొప్పి సాధారణ వ్యాధి అందరికీ, దాన్ని తప్పించుకోవడం ఎలాగా, తలనొప్పికి ఆస్ప్రిన్ అలాంటి వాటికి అలవాటు పడి నోవాల్జిన్ ఇలా వేసుకుంటూ ఉంటారు. వాటి జోలికి వెళ్లకుండా ఈ మందుల్ని వేసుకోవడానికి ట్రై చేయండి. Sick headache with blurred vision, కళ్ళు మసకబారిపోయి అలా ఉంటే, తర్వాత ఒక పుల్లటి వాంతి బయటకు వస్తుంది, పుల్లటి వాంతి బయటకు వస్తుంది. అలాంటి సమయంలో iris versicolor, iris versicolor, iris versicolor thirty potency. బాగా ఎక్కువ విపరీతమైన వాంతులు, తలనొప్పి, అప్పుడు ఇపికాక్ థర్టీ, ఇపికాక్ థర్టీ.
పొద్దున్న నిద్ర లేవగానే మొదలవుతుంది, వా నాయిస్తో ఎక్కువైతుంది, పసుపు పచ్చ వాంతి అవడానికి జరుగుతుంటుంది, పసుపు పచ్చ వాంచి వాంతి అవ్వడం జరుగుతుంటుంది. అలాంటప్పుడు sanguinaria can thirty, sanguinaria can thirty. మనము మైగ్రేన్ అని, నర్వస్ హెడేక్ అని, న్యూరాలజిక్ హెడేక్ అని రకరకాల పేర్లు ఉంటాయి. ఇప్పుడు మైగ్రేన్ అనేది మనము చాలామంది తరచుగా వింటుండే మాట. అది లెఫ్ట్ సైడ్ గానైతే సైజీ స్పైజీలియా, లెఫ్ట్ సైడ్ అయితే స్పైజీలియా అనే మందు. అదే రైట్ సైడ్ అయితే సైలీషియా థర్టీ అనే మందు. హెడేక్ చాలా ఎక్కువగా అది తగ్గకుండా మానసికంగా కూడా బాధపడుతుంటే అర్జెంటమ్ నైట్రికం, అర్జెంటమ్ నైట్రికం ఇది ఒక రకంగా నా ఫేవరెట్ మెడిసిన్ అండి. కారణం ఏంటంటే ఇది ఎంతోమందికి గ్యాస్ ట్రబుల్ని గ్యాస్ ట్రబుల్ని భయాన్ని, యాంగ్జైటీని, డిప్రెషన్ని తగ్గించగల శక్తి ఉన్న మందు. అయితే ఈ యాంగ్రై యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటి సందర్భాలలో దాన్ని టూ హండ్రెడ్ పొటెన్సీలో రోజుకు రెండు డోసులు తీసుకోవచ్చు. ఒక డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవడం మంచిది అని నా ఉద్దేశం. తర్వాత బయట లోపల నాలుగు గోడల మధ్య ఉంటే నొప్పి ఎక్కువ ఉంటుంది, బయటకు వెళ్తే రిలీఫ్ ఉంటే పల్సటిల్లా థర్టీ, పల్సటిల్లా థర్టీ. తర్వాత పైత్యంతో తలనొప్పి, పైత్యంతో తలనొప్పి వచ్చినప్పుడు కా అప్పుడు ఏమవుతుంది, ఒక వా వామిటింగ్ సెన్సేషన్తో మొదలవుతుంది తలనొప్పి. వామిటింగ్ సెన్సేషన్ అంటే వాంతి చేసుకోవాలా అనే ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. ఫ్రీక్వెంట్ వామిటింగ్ ఆఫ్ బైల్. మళ్ళీ అంతేకాకుండా ఈ బైల్ బైల్ జ్యూస్ లోపల పైత్యరసం తయారవుతుంది కదా, ఆ పైత్యరసము పసుపు పచ్చిగా బయటకు వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మెర్కుసాల్ థర్టీ, మెర్కుసాల్ థర్టీ అనే మందు పనికొస్తుంది. ఆ దాంతో కూడా రిలీఫ్ లేదనుకోండి, మళ్ళీ నక్స్వామికా థర్టీ ఇవ్వచ్చు. తర్వాత బాగా ముందు రోజు రాత్రో మధ్యాహ్నమో ఎప్పుడైనా తలనొప్పి వచ్చినప్పుడు దాన్ని మనం గమనిస్తే ముందు రోజు రాత్రి బాగా ఆయిలీ ఫుడ్ తిని ఉంటాం. బాగా ఆయిలీ ఫుడ్ ఆయిలీ ఫుడ్ తినటం తప్పు కాదు, మంచి నెయ్యి తినడం తప్పు తప్పు కాదు. కానీ ఈ ఆయిలీ ఫుడ్ మనం బజార్లో తయారు చేసిన ఆయిల్ ఫుడ్తోనూ ఏ బిర్యానీలో తినటం వల్ల విపరీతంగా తలనొప్పి వచ్చేస్తే అప్పుడు పల్సటిల్లా థర్టీ, మళ్ళీ పల్సటిల్లా థర్టీ అనే మందు వేసుకోవచ్చు. తర్వాత ఇది హెడేక్ విషయంలో ఈ ఈ మాత్రలు. తర్వాత ఇంకా తలనొప్పి విపరీతంగా ఉంటూ మొత్తం ఇదంతా ఉంటూ సూర్యోదయంతో మొదలయ్యి సూర్య సూర్యాస్తమయం అయ్యేటప్పటికీ, అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత టైం ముందుకు వెళ్ళే కొద్దీ తలనొప్పి ఎక్కువైతూ పోతుంది. మళ్ళా తగ్గుతూ తగ్గుతూ వెళ్ళి సూర్యాస్తమయమయ్యేపటికి తగ్గుతుంది. ఇది చాలామందిలో గమనించవచ్చు మనం. అలాంటి వాళ్లకు natrum muriaticum, natrum mur thirty potency మీరు తప్పనిసరిగా వాడుకోదగిన మందు. తర్వాత నెక్స్ట్ చాప్టర్లో మనం హార్ట్ బర్న్. హార్ట్ బర్న్ అంటే హార్ట్కి సంబంధించింది కాదు, ఇది హార్ట్ బర్న్ అని పేరే కానీ హార్ట్కి సంబంధించింది కాదు. ఏంటది? మనం అంటుంటాం గ్యాస్ ట్రబుల్. ఈ గ్యాస్ ట్రబుల్ని ఇక్కడ గుండెల్లో మంట, గుండెల్లో మంటగా ఉంది అంటాం. అది గుండెకు సంబంధించింది కాకపోయినా గుండెలో మంట అని చెప్తుంటాం. హార్ట్ బర్న్. ఇలాంటి హార్ట్ బర్ను ముందు రోజు రాత్రి వైన్ తాగటం వల్లనో వైన్ తాగటం వల్లనో ఇంకేదైనా మాదక ద్రవ్యాలు తీసుకోవటం వల్లనో జరిగినప్పుడు మళ్ళీ నక్స్వామిక థర్టీ. తర్వాత ఈ త్రోట్లో ఇక్కడ రా రాత్రంతా రాత్రి పగలు అనకుండా మంట, ఈ త్రోట్లో మంట ఉంటే కార్బోవెజ్ అనే మందు, కార్బోవెజ్ అనే మందు బాగా పనికొస్తుంది. తర్వాత ఊరికూరికే త్రేపులు వస్తుంటాయి, పైకి గ్యాస్ వెళ్తుంటుంది. పైకి గ్యాస్ వెళ్తుంటే కార్బోవెజ్, కార్బోవెజ్ థర్టీ. ఇవన్నీ పాలిక్రెస్ట్లు అండి, మంచి పాలిక్రెస్ట్లు. పాలిక్రెస్ట్ అంటే medicine useful in many ways. Carbo veg thirty వేసుకుంటే సరిపోతుంది. అలాగే పొట్టంతా గ్యాస్, పొట్టంతా గ్యాస్ ఉంటుంది, కిందికి వెళ్ళదు పైకి వెళ్ళదు, లేదా వెళ్తే కిందికి వెళ్తుంటుంది పైకి వెళ్తుంటుంది. అప్పుడు చైనా అఫిషియనల్స్, చైనా అనే మందు థర్టీ పొటెన్సీలో ఒక మూడు నాలుగు డోసులు వేసుకోవచ్చు. ఈ గ్యాస్ ట్రబుల్ అనేదాన్ని మీకు మీరుగా పరీక్ష చేసుకోవచ్చు. అదే మానసికమైన బాధతో కూడి gas trouble gas trouble gas trouble gas trouble అని అనుకుంటూ స్మరణిస్తూనే ఉంటారు ఎప్పుడు. నాకు గ్యాస్ ఉందండి, పొట్టలో పైకి రావట్లేదు, పొట్టంతా బిగబట్టినట్టుంది అనే సందర్భాల్లో అర్జెంటమ్ నైట్రికం, అర్జెంటమ్ నైట్రికం ఇందాకే చెప్పాను, ఇది నా ఫేవరెట్ డ్రగ్. కారణం ఏంటంటే ఎంతోమందికి చాలా రిలీఫ్ ఇచ్చే డ్రగ్ ఇది. ఇది తప్పనిసరిగా హెల్ప్ చేస్తుంది. ఇంకా గ్యాస్ ఊరికూరికే కిందికి వెళ్తుంటుంది, కిందికి యానస్ నుంచి కిందికి గ్యాస్ వెళ్తుంటుంది, గ్యాస్ కిందికి వెళ్ళాక రిలీఫ్ వస్తుంది. అప్పుడు లైకోపోడియం థర్టీ అనే మందు బాగా పనికొస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇంకొక చాప్టర్ ఏంటంటే ఎక్కిళ్ళు వస్తుంటాయి. ఎక్కిళ్ళకి అతి సులువైన పరిష్కారం ఏంటంటే కొంచెము తేనె కానీ లేదా కొద్దిగా చక్కెర కానీ నోట్లో వేసుకుంటే, చక్కెర కలకండ, పాతకాలంలో కలకండ కలకండ అని దొరికేది, లేకపోతే మిశ్రీ అనేవాళ్ళు, అటువంటి దాన్ని కొంచెం నోట్లో వేసుకుని నమిలితే వెంటనే ఎక్కిళ్ళు తగ్గిపోతాయి. మందుల రూపంలో అయితే నక్స్వామిక థర్టీ చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ఇంకా తగ్గకుండా తగ్గకుండా ఉంటే కొంచెం కొంతమందిలో ఎక్కిళ్ళు తగ్గవు కదా, అప్పుడు జిన్సెంగ్ థర్టీ, జిన్సెంగ్ అనేది ఒక మూలిక, అది అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మూలిక, దాంతో హోమియోపతి మందులు కూడా తయారైతే అది జిన్సెంగ్ థర్టీ అనే మందు వేసుకోవచ్చు. తర్వాత గొంతులో గొర గొంతు రాపిడి, ఈ గొంతు రాపిడికి ఈవినింగు చల్లటి వాతావరణం, సాయంత్రం పూట చల్లగా వాతావరణానికి వెళ్ళినప్పుడు గొంతు రాసిందంటే కార్బోవేజ్ థర్టీ. తర్వాత లారింగ్స్, ఈ లోపల ఈ విండ్ పైప్ మనకి లారింగ్స్ అంటారు దాన్ని, అంటే శ్వాసనాళము ఆహారనాళము రెండు కలిసే చోటు, శ్వాసనాళము ఆహారనాళము కలిసే చోటు, అక్కడ నొప్పి ఒక రకమైన రాపిడి ఉంటే ఫాస్ఫరస్ థర్టీ, ఫాస్ఫరస్ థర్టీ. పూర్తిగా మాట్లాడడం పోయింది, బొంగురు పోయింది, మాట అస్సలు రావట్లేదు, గొంతులో ఏదో ఇబ్బంది అనిపిస్తుంటుంది, అప్పుడు చాలా బాగా పనిచేస్తుంది కాస్టికం థర్టీ, కాస్టికం థర్టీ. తర్వాత ఎక్కువ ఎక్కువ కేకలు పెట్టేసి అరిచి లేదా కంటిన్యూస్గా పాటలు పాడి పాడి పాడి, కొంతమంది గాయకులు ఉంటారు కదా, పాటలు పాడుతూ ఉంటారు, లేదా కొంతమంది వేలం పాట కూడా పాడతారు, ఇంకా కొంతమంది కొట్లాటలో బాగా నిష్ణాతులుగా ఉంటారు. అలాంటి వాళ్ళ గొంతు రాసిపోయి గొంతు పొడుకుపోయే సందర్భంలో ఆర్నికా థర్టీ, ఆర్నికా థర్టీ. ఇవన్నీ కూడా ఫోర్ అవర్స్కి ఒక డోస్ వేసుకోవచ్చండి. మనకు మనవి అన్నీ ఇవన్నీ తరుణ వ్యాధులు కాబట్టి ఈ తరుణ వ్యాధుల్లో ఫోర్ అవర్స్కి ఒక డోస్ వేసుకోవచ్చు. తర్వాత ఇండైజెషన్ are dyspepsia, indigestion అజీర్ణం, అజీర్ణము లేకపోతే ఆకలి లేకపోవటం, ఆకలి లేకపోవటం. మళ్ళా మనకి ఇక్కడ నక్స్వామికా థర్టీ వచ్చిందండి. అంటే మీరే మీరు గుర్తుపెట్టుకోండి, నక్స్వామికా థర్టీ అనే మందు మీ ఇంట్లో తప్పక ఉండవలసిన మందు అనేది అర్థం చేసుకోవాలి. ఇది ఫస్ట్ మందు ఏంటంటే నక్స్వామికా. ఇండైజెషన్ ఉంటుంది, అజీర్ణం, ఆకలి అవదు, అలాంటి సందర్భాల్లో నక్స్వామికా ట్రై చేయొచ్చు. తర్వాత కాక్యులస్ ఇండికా, కాక్యులస్ ఇండికా అనేది ప్రయాణంలో కానీ ప్రయాణంలో చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా ఇండైజెషన్ వస్తే ఇది చక్కగా పనిచేస్తుంది. తర్వాత ఇందాకట్లాగే ఇండైజెషను, గ్యాస్ ట్రబులు ఇవన్నీ ఒకటే కదా, వీటికి తేడాలు ఏమి ఉండవు. ఇలాగ గ్యాస్ పైకి వెళ్తూ ఇబ్బందిగా అనిపిస్తుంటే కార్బోవెజ్ థర్టీ, మళ్ళీ కార్బోవెజ్ థర్టీ. తర్వాత నీళ్ల విరోచనాలు అవుతుంటే, అజీర్ణంతో నీళ్ల విరోచనాలు అయితే Bryonia alba, Bryonia alba thirty. Always better immediately after eating. బాగా తిన్న ఆకలి అవుతుంటుంది, తినరు, నొప్పి, కడుపులో నొప్పి వస్తుంది. అంటే ఆకలి వల్ల వచ్చే కడుపు నొప్పి. దీనికి తెలిసిపోతుంది, మంటగా ఉంటుంది పొట్టలో ఏదో ఒక రకమైన ఇబ్బంది. తింటే తగ్గింది నాకు కడుపు నొప్పి, తింటే తలనొప్పి తగ్గింది అంటుంటారు. తినకపోతే లేట్ అయితే తలనొప్పి వస్తుంది వీళ్ళకి, కడుపు నొప్పి కూడా వస్తుంది. అనకార్డియం థర్టీ, అనకార్డియం థర్టీ. పూర్తిగా ఆకలి అనేదే లేదు, ఆకలి అనేది లేకపోవటం జరిగితే పల్సటిల్లా థర్టీ, పల్సటిల్లా థర్టీ. ఇది సందర్భాన్ని బట్టి అర్ధగంటకు అర్ధగంటకు లేకపోతే గంటకు ఒకసారి కూడా వేసుకోవచ్చు.
కాకపోతే నాలుగు గంటలకు ఒకసారిగా రోజుకి పొద్దునుంచి సాయంత్రం లోపల ఒక మూడు నాలుగు డోసులు వేసుకుంటే ఈ మందులన్నీ ఇప్పుడు చెప్పిన వ్యాధులకి పనికొస్తాయి. నా నా ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎవరైనా ఈ మందులు ఇటీవల ఈ లెసన్స్ మొదలుపెట్టిన తర్వాత ట్రై చేసి వేసుకుని మీకు రిలీఫ్ కనిపించి మీకు ఉత్సాహం అనిపించుంటే మీరు కామెంట్స్ బాక్స్లో రాయండి, సార్ మేము ఈ మందు వాడాము అని. మీరు మీ తోటి వారికి మీరు చెప్పిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. తప్పనిసరిగా కొంతమంది అయినా ట్రై చేయకపోరు. ఒక ఐదు వందల మందో ఆరు వందల మందో చూస్తున్నారు నా వీడియోలు. ఆ చూసిన వాళ్ళలో ఈ మందుల కిట్ పెట్టుకునో లేకపోతే ఏదో ఒక రకంగా ఈ మందులు తెచ్చుకుని వాడుతుండే వాళ్ళు కామెంట్స్ బాక్స్లో మీ అనుభవాలను రాయండి. మీ అనుభవాలు ఇతరులకి అనుభవం కింద వాళ్ళకి వాళ్ళకి ఒక దిశానిర్దేశం చేసే పద్ధతిలో వాళ్ళకు ఉపయోగపడుతుంది. కాబట్టి అలా చేయండి చేయండి అని నా విన్నపం. దయచేసి ఇది ఒక్క పాయింట్ గమనించండి. అందరికీ నమస్కారాలు. మనం పరిగెత్తి వెళ్ళాల్సిన పని లేదండి. ఈ ఈ ఈ వైద్యం నేర్చుకోవడము అంటే మనం మనం ప్రయోగాలు చేసుకోవడమే, మనం మనంగా ప్ర ప్రయోగాలు చేసుకోవడమే, నిరంతరం ఒక బుక్ పట్టుకొని చదవడమే. ఇది మనం చేయాల్సిన అత్యుత్తమమైన పని. ఇది తప్పనిసరిగా మీకు ఉపయోగపడే ఒక వైద్య శాస్త్రం, మీకు మీకుగా ఉపయోగపడే వైద్య శాస్త్రం. అందరికీ ధన్యవాదాలు. తప్పనిసరిగా దీని మీద శ్రద్ధ పెట్టి బుక్ ఒకటి దగ్గర పెట్టుకొని పేజీలు తిప్పుతూ ముందుకు వెళ్ళండి, మంచి జరుగుతుంది. Thank you very much.